కళ్యాణ రాగాల సందడిలో ఆనంద హరివిల్లులో మల్లెల పరిమళ జల్లులలో కోయిల గానాలలో.
పరిశుద్ధుడేసుని సన్నిధిలో నవదంపతులు ఒకట.
కూడా నేను విని మంచి అబ్బాయి, చక్కటి ప్రేమ గల వ్యక్తి, చాలా చక్కగానే కనబడుతున్నాడు. ఒకటి రెండు సార్లు తనతో మాట్లాడిన అబ్బాయి యొక్క మాటలను బట్టి చక్కటి బిడ్డ పైడిరాజు లక్ష్మమ్మ గారికి అల్లుడుగా లేక కుమారుడుగా దేవుడు ఇచ్చాడని నేను నమ్ముతా ఉన్నాను. కాబట్టి వారికి కొడుకులు లేరు కాబట్టి ఆయనే పెద్ద కొడుకుగా ఉండయి అత్తమామలు కూడా చక్కగా చూసుకోవాలని మరి రాముకు తెలియజేస్తూ ఉన్నాను. ఎందుకంటే నాకు కూడా ఇద్దరు కుమార్తెలే, మాకు ఇద్దరు అల్లుళ్ళు ఉన్నారు. కాబట్టి ఆ కొడుకు లేని లోటును రాము చక్కగా తీరుస్తాడని నేను నమ్ముతా ఉన్నాను. హల్లెలూయా. ఇంకో మాట కూడా వాక్యం చెప్పే ముందు, అమ్మాయి చిన్నది, మొన్నే పంతొమ్మిది పూర్తి ఇరవై సంవత్సరాలు వచ్చింది. కొన్ని అమ్మాయికి తెలియదు కాబట్టి జాగ్రత్తగా నేర్పించుకోవాలని రాముకు తెలియజేస్తున్నాను. మా రాములు తల్లిదండ్రులు అత్త మామలు కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. వాళ్ళు డబ్బులు ధనము భౌభాగ్యాలు ఇవ్వకపోవచ్చేమో, కానీ ఆత్మీయంగా రక్షించబడిన బిడ్డకు ఆ తల్లిదండ్రులు ఈరోజు కన్యాదానం చేయబోతా ఉన్నారు. కాబట్టి ఈ విషయాలు జాగ్రత్త గ్రహించి పెళ్లినాటి ప్రమాణాలు గుర్తుంచుకుంటూ ఉండాలి. ఆ ప్రమాణాలు ఎవరు కూడా మర్చిపోవడానికి వీల్లేదు. భర్త కానీ భార్య కానీ ఎవరు కూడా మర్చిపోవడానికి వీల్లేదని నేను మీకు తెలియజేస్తా ఉన్నాను. దేవునికి మహిమ కలుగును గాక. యోసేపు అట ఫలించడి కొమ్మ. అందరు చెప్పాలి, యోసేపు ఏంటి? ఫలించడి కొమ్మ. యోసేపు భార్య పేరేంటో తెలుసా? ఆసెనతు, ఒక అందమైన రెమ్మ. దేవునికి స్తోత్రం. ఎందుకంటే ఫలించడి కొమ్మకి రెమ్మ ఉంటేనే అందం అండి. ఆ కొమ్మకి రెమ్మ ఉండి ఈ రెండు కలిసి నడిచినా, కలిసి జీవిస్తున్నా, కలిసి నడుస్తున్నా, బ్రతుకుతున్నా దానికి ఎంతో అందంగా ఉంటుంది. అందుకని అందమైన కొమ్మకు ఒక అందమైన వైద్యం వచ్చిన రెమ్మ అల్లుకుపోవాలని కోరుతున్నాను. దేవునికి స్తోత్రం. ఈ ఇరువురు కలిసి వారి జీవితాన్ని చక్కగా కట్టుకోవాలన్నదే నా యొక్క ఆశ. ఇంకో విషయం కూడా చెప్తున్నాను. భార్యాభర్తలు ఏకమైనప్పుడు, ఒకటైనప్పుడు ఏరే వ్యక్తులు ఉండడానికి వీల్లేదు. ఎందుకంటే దేవుడు తప్ప వారి కుటుంబాన్ని వీళ్ళు వాళ్ళు దూరి గలిబిలి చేయడానికి కూడా వీళ్ళే. తల్లిదండ్రులు ఉండాలి, అత్తమామలు ఉండాలి. కానీ భార్యాభర్తల మధ్యలో చిన్న ఒడిదుడుకులు వచ్చినా వారే సర్దుకుపోవాలి. దేవుని స్తోత్రం. తగ్గించుకోవాలి. ఎందుకంటే దేవుని నమ్మిన బిడ్డలు, రక్షించబడిన వారు కాబట్టి ఎవరికి కూడా నిందించడానికి అవకాశం ఇవ్వకూడదు. ఈ ఫలించడి కొమ్మను అల్లుకున్న రెమ్మ అందరు చూడగానే అందంగా కనబడతా ఉండాలి. ఇది గమనించాలని కోరుతున్నాను. ఇంకో విషయం చెప్తున్నాను. స్తోత్రం.
సాటిలేని సృష్టికర్త సాటి అయిన సహాయము.
సర్వజ్ఞాని అయిన దేవుడు సమయోచితమైన జ్ఞానముతో
ఆ సాటిలేని సృష్టికర్త సాటి అయిన సహాయము.
సర్వజ్ఞాని అయిన దేవుడు సమయోచితమైన జ్ఞానముతో
సమకూర్చెను సతిపతులను, ఇది అన్నిటిలో ఘనమైనది.
సమకూర్చెను సతిపతులను, ఇది అన్నిటిలో ఘనమైనది.
స్వాగతం వధువ స్వాగతం,
స్వాగతం వరుణ స్వాగతం,
నీ పతిం చేరగా నవవధువా స్వాగతం.
నీ సతి చేరగా నవవరుడా స్వాగతం.
స్వాగతం వధువ స్వాగతం.
స్వాగతం వరుణ స్వాగతం.
కళ్యాణ రాగాల సందడిలో, ఆనంద హరివిల్లులో, మల్లెల పరిమళ జల్లులలో, కోయిల గానాలలో.
రాగాల సందడిలో, ఆనంద హరివిల్లులో, మల్లెల పరిమళ జల్లులలో, కోయిల గానాలలో.
పరిశుద్ధుడేసుని సన్నిధిలో నవదంపతులు ఒకటవ్వగా.